ఇవాళ వీడియోలో నేను ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నానండి. ఇది దేని గురించి అంటే మన గురించి, ఆడోళ్ళ గురించి. ఇక్కడ ఏమైందంటే మొన్న ఊరు వెళ్ళి వస్తుంటే ఒక ఆడామ ఇలా చెప్తుంది. ఇంకా తను చెప్పినప్పుడైతే నాకు పాత విషయాలన్నీ గుర్తుకొచ్చాయి. ఇంకా ఆ విషయం అయితే ఇందులో షేర్ చేస్తున్నాను, వీడియో అంతా చూడండి.
హలో అండి, ఇదైతే సోమవారం రోజు బ్లాగ్ అండి. ఇంక ఇక్కడ వంట పని అయితే స్టార్ట్ చేశాను. రోజు లేవంగానే చేసేదేముంది, వంటే కదా. ఇక్కడ నా జడ చూసారు కదా, 30 వంకర్లు తిరిగింది. ఇంకా ఎంటికలు అయితే ఊడుతున్నాయండి. ఎంటికలకి ఏదైనా మంచి టిప్ ఏమైనా ఉంటే చెప్పండి, నేను కూడా ఏదో ట్రై చేస్తాను ఎంటికలు ఊడకుండా ఉండటానికి. ఇంకా మా అబ్బాయికి ఏమో నేను రాత్రి బెండకాయలు తెచ్చి పెట్టమని చెప్పాను, పులుసు వేస్తానని చెప్తే ఇంకా రాత్రి తేకుండా పొద్దున్నే వెళ్తాలమ్మా అనేసి ఇప్పుడు తెచ్చి ఇచ్చాడు నాకు. వాళ్ళ వంట ఏంటంటే ఒక స్పెషల్ వంట అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడు చేయని వంట ఇది, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇదేంటంటే బెండకాయలు కూడా పచ్చి రొయ్యలు వేసి పులుసు అయితే చేస్తున్నానండి. ఇది మా అక్క చెప్పింది నాకు మొన్న ఒకసారి, ఇలా బెండకాయ పులుసులో పచ్చి రొయ్యలు వేసి చేసుకుంటే బాగుండిద్ది అనేసి అదైతే ట్రై చేస్తున్నాను. మా పిల్లలేమో కొత్త కొత్త వంటలన్నీ ట్రై చేస్తున్నావు నువ్వు అని చెప్తున్నారు. కొత్తది ఏమి కాదు, కాకపోతే నేనే ఎప్పుడు చేయలేదు, అది ఇప్పుడు ట్రై చేస్తున్నాను. భలే వచ్చిందండి బెండకాయ కూడా పచ్చి రొయ్యల పులుసు, చాలా బాగుంది. టేస్ట్ చాలా బాగుంది. సింపుల్గా ఉంది కానీ టేస్ట్ మాత్రం భలే ఉంది. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చేసింది ఇదైతే. నేను మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇది దేని గురించి అంటే మన గురించే. మన గురించి మనమే చెప్పుకోవాలి, ఎవరు చెప్పరు కదా. ఇందులో నేను ఎవరిని ఉద్దేశించి ఏమి చెప్పట్లేదండి, మామూలుగా చెప్తున్నాను. ఏంటంటే ఆడోళ్ళ గురించి. ఇక్కడ ఏమైందంటే నేను మొన్న ఊరు వెళ్ళి వస్తున్నాను కదా, ఇవాళ బ్లాగ్లో ఇది షేర్ చేసుకుంటాను. అక్కడ ఏ పనులు అక్కడ అవుతూ ఉంటాయి. అయితే ఊరు వెళ్ళి వస్తుంటే ఒక ఆడామ ఎక్కింది. ఒక సగం దూరం నుంచి ఒక ఆడామ ఎక్కింది. తను ఏదో పనికి వెళ్ళి వస్తుంది. తనకు ఒక 35-40 లోపల ఉంటుంది వయసు అయితే. ఇంకా ఆమె అయితే ఆటో ఎక్కింది కదా, ఆటో ఆయన అయితే ఆటో ఫుల్ అయితేనే తీసుకెళ్తాడు కదా, మధ్య మధ్యలో ఒకసారి రెండుసార్లు ఆపుతున్నాడు. ఇంకా ఆమె ఇలా అంది, తొందరగా పోనీయండి అని. ఇంకా ఆటో ఆయన అన్నాడు, ఏందండి ఇప్పుడే కదా మీరు ఎక్కింది అనేసి. ఇప్పుడు మేము ఎప్పుడో పొద్దుననంగా బయటికి వస్తామండి అని చెప్పింది ఆమె. ఆయన అంటున్నాడు, మేము పొద్దుననంగానే వచ్చామమ్మా బయటికి అనేసి ఆయన అన్నాడు. ఏమేమంది ఇంకో అదే ఆడామె ఏమందంటే, మేము ఎప్పుడో పొద్దుననంగా వస్తాము, ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, ఇంట్లో పనులు ఉంటాయి కదా, మీకేముందండి మొగాళ్ళు, మీకు మీ ఆడోళ్ళు చేసి పెడతారు, మేము అలా కాదు కదా, ఇంటికి వెళ్ళి మళ్ళీ తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంట్లో పనులు ఉంటాయి, వంట చేయాలి, ఇంట్లో మళ్ళీ వంట చేయకపోతే మగాళ్ళతో ఏదో ఒక మాట అన్నారు వాళ్ళు. ఇంకా అలా అయితే జరిగిందండి. ఆ విషయం అయితే నాకు బాగా అనిపించింది. బాగా అంటే అవును కదా అనిపించింది. అవును అంతే కదండి.
ఇంకా అలా అయితే జరిగిందండి. ఆ రెండు ఆ గురించి నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక హౌస్ వైఫ్ని. ఒకప్పుడు మాత్రం నేను పనికి వెళ్ళాను. అది ఎప్పుడంటే పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పుడు. ఇంకా ఈయన వద్దన్నా కూడా ఆయనకి ఒప్పించి ఇంకా నేను వెళ్ళాను. అది అంటారు చూసారా, వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడవుతాయి అనేసి, అలా ఒప్పించి వెళ్ళాను. మా పిల్లలు చిన్న పిల్లలండి అప్పుడు. ఇంకా మా అబ్బాయికేమో 3 సంవత్సరాలు, మా అమ్మాయికేమో 5 సంవత్సరాలండి. అప్పుడైతే వెళ్ళాను. ఇంకా అప్పుడైతే మేము ఉన్న ఇంట్లోకి ట్యాంకీ కూడా లేదు. నీళ్ళు వీధి పంపులు ఉంటాయి కదా, అక్కడ మోసుకురావాలి. మన గుంటూరులో అలా మోసుకునే డ్రమ్ములకు వేసుకోవాలి కదండి. అప్పుడు నేను 6ంటికి అలా లేచి ఇంకా ఇంట్లో పని, పొద్దున్నే అయితే నీళ్ళు మోసుకొచ్చి ఆ డ్రమ్ముకి వేసి అంట్ల పని, బట్టల పని, ఇంట్లో వంట, పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసి 9:30కి అలా వెళ్ళేదాన్ని పనికి. మళ్ళీ సాయంత్రం 7ంటికల్లా ఇంటికి వచ్చేసేదాన్ని. మళ్ళీ ఇంటికి వచ్చి అంట్ల పని, బట్టలు మడతేయటము, పిల్లలకి స్నానాలు చేపించటము, ఇంకా మళ్ళీ వంట పని అలా ఉండేదండి. కొంచెం కూడా ఖాళీ ఉండేది కాదు అప్పుడు నేను పనికి వెళ్ళేటప్పుడైతే. అప్పుడు వాషింగ్ మిషన్ కూడా ఏమీ లేదు, వాషింగ్ మిషన్ లేదు. ఇంకా అలా నీళ్ళైతే మోసుకురావాల్సింది అప్పుడు. ఇంకా పొద్దున లెగిసిన కాడ నుంచి రాత్రి పనుకునేదాకా మనకి అసలు ఖాళీయే ఉండదండి. బయట పనులు చేసుకునే వాళ్ళకి ఇంట్లో పని చేసుకుని బయట పనులు చేసుకోవాలి కదా. ఇంకా పొద్దున 6, 5ంటికి లేసే వాళ్ళు ఉంటారు. ఇంకా నైట్ 10, 11ంటికి పనుకునే వాళ్ళు ఉంటారు. నా ఉద్దేశంలో మగాళ్ళ కంటే ఆడోళ్ళే ఎక్కువ కష్టపడతారనేసి అనిపిస్తూ ఉండిద్దండి. మగాళ్ళు ఏముంది, బయట పని ఒకటి చేసుకుని వస్తారు. ఇంకా అలా అనిపించింది, మీకు చెప్పాలి అనిపించింది, చెప్తున్నాను నేను. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే హౌస్ వైఫ్ అండి నేనైతే. ఒక 2019 కాడ నుంచి నేను ఇంకా ఇంట్లోనే ఉంటున్నాను. ఇంకా ఈయన వద్దని చెప్పారు, ఇంకా ఇంట్లోనే ఉంటున్నాను. ఇప్పుడు కొంచెం మాకు పర్వాలేదు కాబట్టి అని అప్పటి నుంచి ఇంకా ఇంట్లోనే ఉంటున్నాను. ఇప్పుడు హౌస్ వైఫ్ విషయానికి వద్దాం. ఇప్పుడు నేను హౌస్ వైఫే కదా. ఇంకా నేను ఏంటంటే ఇంక ఇప్పుడు ఏంటంటే ఎంతో కొంత టైం అయితే దొరికిద్ది హౌస్ వైఫ్కి. అంటే మనకి ఇంట్లో కొంచెం టైం దొరికిద్ది, ఎంతైనా ఒక గంట ఒక అరగంట అయినా టైం దొరికిద్ది కదా. ఇంకా నాకు తెలిసి ఇంట్లో పని చేసుకుని బయట పని చేసేవాళ్ళు అలా కూడా అదేంటంటే వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు పెట్టుకోలేరు. ఎందుకంటే వాళ్ళకి వచ్చేది ఒక 300 కూలికి 400 కూలికి వాళ్ళు ఎవరిని పెట్టుకోలేరు కదా, అంత ఇది ఉండదు. ఇంకా మళ్ళీ వాళ్ళ గురించి చెప్తున్నాను, మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి చెప్తున్నానండి నేనైతే, లేడీస్ గురించి. ఇంకా అలా ఇంట్లో పని చేసుకుని బయట పని చేసుకుంటూ ఉంటారు. వేరే వాళ్ళు కొంచెం జాబ్ చేసే వాళ్ళు ఏంటంటే ఇంకా కొంచెం ఇంట్లో పని వాళ్ళని పెట్టుకుంటారు వాళ్ళు, అంటు తోమటానికి కానీ ఇలా కొంతమంది పెట్టుకుంటారు, అందరూ కూడా కాదులేండి. ఎలా చేసినా కూడా వాళ్ళకి అనేది రెస్ట్ అనేది ఉండదు. పొద్దున లేచిన కాడ నుంచి ఇంట్లో పని, ఇంకా బయటికి వెళ్ళి ఏదో ఒక జాబ్ కానీ ఏ పని చేసుకున్నా కూడా వాళ్ళకి అనేది రెస్ట్ ఉండదు. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి ఎంతైనా అంత టైం అయితే దొరికిద్ది అనేసి నాకు అనిపిస్తూ ఉండిద్ది. ఎందుకంటే ఇప్పుడు నేను హౌస్ వైఫ్ కాబట్టి నేను చెప్తున్నాను. ఆ రెండు దాని గురించి నాకు తెలుసు, బయటికి వెళ్ళి పని చేసి వస్తే ఎలా ఉండిద్ది, ఇంట్లో ఉంటే ఎలా ఉండిద్ది అనేసి.
ఇప్పుడు మనకు బాగున్నా బాగోకపోయినా ఏదో ఒక టైం అప్పటికప్పుడు లేచి చేసినా కూడా ఏదో ఒక టైం అయితే దొరికిద్ది. ఒక గంట, ఒక అరగంట అలాగా మనకి రెస్ట్ అనేది దొరికిద్ది. అలాగా బయట పని చేసే వాళ్ళకైతే దొరకదండి. మా విషయం చెప్పంగానే నాకు అవన్నీ గుర్తుకొచ్చినాయి. ఇంకా అప్పుడు నేను పనికి వెళ్ళినప్పుడైతే 100 రూపాయలండి అప్పుడు రోజుకి ఇచ్చేవాళ్ళు. ఇంకా 100 రూపాయలకి ఎంత పని చేసేవాళ్ళమో. మనం ఏంటంటే ఆడోళ్ళకి ఎందుకో కూలీ తక్కువ ఇస్తారు. మగాళ్ళ పాటు చేసినా కూడా మగాళ్ళకి వేరేగా ఇస్తారు, ఆడోళ్ళకి వేరేగా జీతం ఇస్తారు. ఇంట్లో జరగకనే కదా ఎవరైనా పనులకు వచ్చేది. అది ఎందుకో నాకు ఎప్పటికీ అర్థమవదు. మగాళ్ళకు ఒక కూలి, ఆడోళ్ళకి ఒక కూలి ఎందుకో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇదేనండి వాళ్ళ నా చెప్పాలి అనుకుంది చెప్పేశాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నేను అవన్నీ కూడా తప్పులాగా మాట్లాడలేదని నాకు అనిపించింది. ఎవరికైనా అనిపించుంటే సారీ. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ ఇచ్చి చాలా thanks అండి.
డైలీ లైఫ్ స్టైల్ ఎస్ఆర్ శత. మా అబ్బాయి రాగానే ఏం వండావమ్మా అని ఆ గుమ్మం నుంచి అడుగుతాడు, లోపలికి కూడా రాడు. నేను ఏమన్నా వండినా కూడా బాగా ఇష్టంగా తింటాడు పాపం, అందుకోసం అడుగుతాడు. తింటావా ఏం వండినా? పేర్లు పెడతాడు, ఇది ఎందుకు వండా, అది వండొచ్చు కదా, పునుగులు పునుగులు మొహం వేసుకుని ఎప్పుడు పునుగులే అడుగుతాడు.
ఇంకా పునుగులు వద్దు, నేను తినను అసలు పునుగులు.
రిత్తి పుట్టిందా? ఇప్పుడు బయట తింటున్నావు బ్రెడ్ ఆమ్లెట్.
బ్రెడ్ ఆమ్లెట్ తింటావు, స్వీట్గా ఉంది, కొద్దిగా స్పైసీగా ఉంటుంది, అటు ఇటు ఉంటాయి అవి.
అటు ఇటు ఉంటాయా?
మూడు ఉంటాయి, నూనె సరిపోయేంత ఉంటుంది, చీజ్, స్పైసీ, స్వీట్ మూడు ఉంటాయి దాంట్లో.
అందుకోసం ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ వేయాలి. ఎప్పటి నుంచి సెలవులు?
దాల్యా 10th నుంచి.
9th కాయా
9th school ఉంటుంది అంట.
ఉండిద్దంట.
ఆయన ఫ్రైడే ఎవరు వెళ్ళరు.
ముందే వేస్తున్నాడు చూసారా, పెద్ద ప్లానింగే.
ఫ్రైడే ఎవరు వెళ్ళరు.
ఎందుకు
అంతే, అది మోడల్.
చూద్దాంలే, ఇప్పుడే నేనేం చెప్పలేను.
రేపు కూడా. రేపు వెళ్ళను.
ఏం రేపు వెళ్ళకపోతే నాన్నకు చెప్పుకో.
బాగాలేదు ఈరోజు.
ఏమైందమ్మా?
కళ్ళు తిరిగినాయమ్మా.
అయ్యో ఎందుకమ్మా?
ఏమమ్మా,
నాన్నకు చెప్పుకోమ్మా, నాకు సంబంధం లేదు.
తలనొప్పి వేస్తుందమ్మా.
సరే బ్రెడ్ ఆమ్లెట్లు ఏం లేదు, పనుకో.
నేను ఊరికే చెప్పిన వీడియో కోసం.
ఊరికే చెప్పినా అంట, ఊరికే చెప్పినా.
ఊరికే చెప్పిన.
లంచ్ మొత్తం తినేసావా మధ్యాహ్నం?
లంచ్ బాగుంది, రొయ్యలు వేసావు కదా, బాగుంది, రొయ్యల ఫ్లేవర్ వచ్చాయి, తినాలి ఇంకా అనిపించింది.
ఎలా ఉంది? బాగుంది కదా?
మా ఫ్రెండ్స్ అయితే తినేసారు సగం సగం.
మనం ఏం తిన్నావు?
లాస్ట్ బాగుంది ఇంకా లాస్ట్.
నేను పెట్టింది కొంచెమే కాదు, నువ్వు తినాలి, లేదంటే వాళ్ళు రొయ్యలు ఉండవు వేరుతానికి, పులుసు ఉంది ఉంటే.
రొయ్యలు ఉన్నాయా ఇంకా ఇప్పుడు? రొయ్యలు ఉన్నాయి లోపల. తర్వాత తింటా అన్నంలో. ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్.
నువ్వు నీది వాళ్ళు తింటే వాళ్ళది నువ్వు తినాలి, అప్పుడు సరిపోయేది నీకు.
వాళ్ళు కూడా తిందా?
లేదంటే కడుపు నిండదు.
చికెన్ బిర్యానీ
ఇంకేమి తిన్నావుగా ఏదో ఒకటి. చికెన్ బిర్యానీ ఎలా ఉంది?
బాగుంటుంది అది.
నేను చేసే కంటే.
ఆహా, నువ్వు చేసేలా ఉంటుంది. బయటది కాదు.
బయట నుంచి తెచ్చారా? ఓకే. అమ్మమ్మ నానమ్మ
క్యా బోల్ అమ్మమ్మ నానమ్మ.
అమ్మమ్మ నానమ్మ ఫోన్ చేయమన్నారు.
నాయనమ్మ. ఎందుకు?
నువ్వు ఊరికి వస్తానని చెప్పావంటగా సెలవులు ఇచ్చినాక, అందుకోసం తీసుకెళ్తానికి రానా అని అంటే బావలు వచ్చినాక ఫోన్ చేపిస్తానని చెప్పా.
ఆ, వస్తే వస్తా. ఆ, ఆ, రేపే వెళ్తా.
వెళ్తావా? వెళ్ళు. రేపు కాదు, సెలవు వచ్చినాక.
క్లాసెస్ ఏం జరగట్లా.
అయినా అందరూ వెళ్తారు కదా, క్లాసులు జరగకపోయినా వెళ్తున్నారు కదా.
ఏ టైం పాస్కి వెళ్తారు అందరూ.
నువ్వు
నేను ఊరికి వెళ్ళిపోతా.
టైంపాస్కి వెళ్ళు,
టైం పాస్కి ఆవు చేద్దాం.
నాన్నకు మాట్లాడి వెళ్ళు, నాకు సంబంధం లేదు.
డాడీ.
ఒక అట్టికాయ తిను పో, అట్టికాయ తిను.
చికెన్ పో.
చూసారా ఎలా ఎక్కిరిస్తున్నాడో? అట్టికాయ తినుపో అంటే అట్టికాయ తింటే ఎంత మంచిదో తెలుసా హెల్త్కి. మా అబ్బాయికి మంచి ఫుడ్ ఎప్పుడూ అలాగే చెప్తూ ఉంటాడు. ఆయిల్ ఫుడ్ తినమంటే బాగానే తింటాడు, ఇలాంటి మంచి కాయలు తింటే మంచిది హెల్త్ కంటే తినడు. ఒక 4 కాయలు కట్ చేస్తాను, కట్ చేసి ఇస్తేనే తింటారు వీళ్ళు, లేదంటే ఎలాగే ఉండిపోతే ఎండిపోతే. నాకు దానిమ్మకాయలు ఒలవాలంటే ఇష్టం ఉండదు, కాకపోతే ఏం చేస్తారు, ఒలవాల్సిందే. ఇంకా దానిమ్మకాయ అయితే ఒలిసి ఇంకా గిన్నెలో ఒక బాక్స్లో వేసి పెట్టాను. కివి ఎందుకో చాలా పుల్లగా ఉందండి, అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు. ఇదేదంట చింతకాయ తింటే ఎంత పులుపు ఉండిద్దో అంత పులుపు ఉంది. అలాగే ఉండిద్దా కామెంట్ చేయండి. ఇవాళ ఈ వీడియో అంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీరు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను, ఇంకా మధ్యాహ్నం కూరే ఉంది. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.